అంతర్గాంలో ఘనంగా దీన్ దయాల్ ఉపాధ్యాయ జయంతిని నిర్వహించారు. అమ్మ పేరుతో ఒక చెట్టు నాటాలని ప్రధాని మోడీ ఇచ్చిన పిలుపులో భాగంగా దేశ సేవనే జీవన కార్యంగా స్వీకరించి ఏకాత్మత, మానవతా సిద్ధాంతకర్త, అంత్యోదయ స్ఫూర్తి ప్రదాత, కార్యకర్తల మనోహృదయాలలో చెరగని ముద్ర వేసుకున్న ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా అవతరించిన బీజేపీకి పటిష్ట పునాదులు వేసిన మహానేత పండిట్ దీన్ దయాల్ ఉపాధ్యాయ నూట తొమ్మిదవ జయంతి సందర్భంగా బీజేపీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు అంతర్గాం బీజేపీ మండల అధ్యక్షులు బోడగుంట సుభాష్ ఆధ్వర్యంలో గోలివాడ గ్రామంలో చెట్లు నాటడం జరిగింది.
పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి యొక్క జయంతిని పురస్కరించుకొని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు అంతర్గాం బీజేపీ మండల శాఖ ఆధ్వర్యంలో అమ్మ పేరుతో ఒక చెట్టు అనేటటువంటి ఒక కార్యక్రమము తీసుకోవడం జరిగింది. సేవా పక్వాడ్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు అంతర్గాం మండలంలోని గోలివాడ గ్రామంలో చెట్టు నాటేటటువంటి ఒక కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మరి దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు చూపెట్టినటువంటి బాటలో, వారి యొక్క మార్గ నిర్దేశనంలో ఈరోజు భారతీయ జనతా పార్టీ ఈరోజు పురుడు పోసుకున్న సంగతి ఈరోజు మన అందరికీ తెలిసిన విషయమే. అటువంటి మహానుభావులు చూపినటువంటి బాటలో ఈరోజు దేశం మొత్తం కాషాయమయం కావడానికి ఈరోజు దేశ ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పని తెలియజేస్తూ,
కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు బోడగుంట సుభాష్, ప్రధాన కార్యదర్శి కొల్లూరి లక్ష్మణ్, బాలసాని సత్యంగౌడ్, మాడ ప్రభాకర్ రెడ్డి, బొబ్బిలి రాముగౌడ్, శ్రీనివాస్, ధర్ని రవీందర్, తుంపెటి రాజు, తిగుట్ల నవీన్ తదితరులు పాల్గొన్నారు.